పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బాల సదన్‌లో ఫుడ్ పాయిజన్ కలకలం సృష్టించింది. కాలం చెల్లిన బిస్కెట్లు తిని 32 మంది విద్యార్థులు అస్వస్థకి గురయ్యారు. హాస్టల్ సిబ్బంది హుటాహుటిన వారిని జిల్లా ఆసుపత్రికి తరలించారు. వీరిలో నలుగురి పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. నిన్న సాయంత్రం హాస్టల్ సిబ్బంది అల్పాహారంలో బిస్కెట్లు, పాలు ఇవ్వగా డిన్నర్ చేసిన తర్వాత విద్యార్థులకి వాంతులయ్యాయి. స్వల్పంగా అస్వస్థకు గురైన వారిని తల్లిదండ్రులకు అప్పగించగా విషమంగా ఉన్న నలుగురు విద్యార్థులకు పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. అయితే ఈ విషయం జిల్లా వెల్ఫేర్ అధికారినికి సంప్రదించగా ఫుడ్ పాయిజన్ జరగలేదని స్పష్టం చేశారు. ప్రస్తుతం అందరి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పారు.
సార్, ఈవినింగ్ మాకు పాలు ఉన్న స్నాక్స్కి పిలిచిండ్రు సార్. మేము పోయినాం సార్. కూకున్నాం సార్. అందరు వచ్చిండ్రు. పాలు పోసిండ్రు, స్నాక్స్ బిస్కెట్స్ ఇచ్చిండ్రు సార్. అవి తిన్నాం సార్. అది ముక్క ముక్క వాసన వస్తుందని చూడలేదు. చూడకపోయేసరికి ఆంటీ వాసన చూసిన వాళ్ళే ముక్క ముక్క వాసన వస్తుందన్న వాళ్ళే ఒక అబ్బాయికి వాంతింగ్ అయింది సార్. వాళ్ళని చూసి అందరు అట్లనే వాంతింగ్ చేసుకున్నారు సార్. పాలు బిస్కెట్.
ఇప్పుడు బిస్కెట్ ముక్క వాసన వచ్చిందమ్మా. తర్వాత బిస్కెట్ నువ్వు స్నాక్స్ తిన్న తర్వాత డిన్నర్ చేసిరా?
డిన్నర్ చేసినాం సార్.
ఇప్పుడు ఈ మీకు ఇబ్బంది డిన్నర్ చేసిన తర్వాత అయిందా, ఈ స్నాక్స్ తిన్న తర్వాత అయిందా?
స్నాక్స్ డిన్నర్ తిన్న తర్వాత అయింది.
డిన్నర్ తర్వాత ఎంతసేపటికి అయిందమ్మా డిన్నర్ చేసిన తర్వాత?
ఒక్కటే నిమిషం అయింది సార్.
ఒకటే నిమిషం.
ఒకటే నిమిషం.
నిన్న రాత్రి 10:30 11 ప్రాంతంలో ఒక 32 మంది బాల సదనం నుంచి చిన్న పిల్లల్ని తీసుకొని రావడం జరిగింది. డిడబ్ల్యూఓ గారు పెద్దపల్లి జిల్లా ఆసుపత్రికి తీసుకొచ్చారు. సో వాళ్ళు వచ్చే వరకే మాకు ప్రయర్ ఇన్ఫర్మేషన్ ఉండడం మూలంగా మేము ఇక్కడ సిబ్బందిని కానీ, తర్వాత ఫార్మసిస్ట్ కానీ అండ్ నలుగురు పీడియాట్రిషియన్స్ని అరేంజ్ చేసి పెట్టాము. వాళ్ళు రాగానే ఇమీడియట్గా వైద్య సేవలు స్టార్ట్ చేసినాం. అండ్ ఒక 28 మంది చిల్డ్రన్ అప్పటికి ఒక 1-2 అవర్స్లోనే వాళ్ళకు పూర్తిగా వామిటింగ్స్ అనేటివి తగ్గడం జరిగింది. తర్వాత వాళ్ళని ఇంటికి పంపించేసినాము. ఒక నలుగురు చిల్డ్రన్ మాత్రం కొంచెం పెయిన్ అబ్డమెన్ అండ్ వామిటింగ్స్ అంటే ఉంచినాము. వాళ్ళు కూడా స్టేబుల్గానే ఉన్నారు. ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం ఏం లేదు.
సార్ ఏంటి సార్ ప్రాబ్లం ఏమనుకున్నాను?
నైట్ ఫుడ్ తిన్నాక కొంచెం ప్రాబ్లం అయిందని చెప్తున్నారు. సమ్ గ్రేవీ కర్రీ, సాంబార్ ఏదో తిన్నట్టున్నారు. బట్ ఎగ్జాక్ట్ సోర్స్ అనేది మేమేం చెప్పలేము. ఓన్లీ వామిటింగ్స్ అయినాయి. వామిటింగ్స్ ట్రీట్మెంట్ ఇచ్చినాం, రెస్పాండ్ అయినారు ట్రీట్మెంట్కి.
సార్ ఇప్పుడు ఆ పిల్లలంతా ఓకే సేఫ్ సార్?
28 మంది పిల్లల్ని కూడా పొద్దున హాస్టల్కి వెళ్ళి చూడడం జరిగింది. వాళ్ళు బాగానే ఉన్నారు. అండ్ ఈ నలుగురు పిల్లలు కూడా బాగానే ఉన్నారు.
Okay sir.